Hi friends, welcome back to my channel food and fashion. ఈరోజు వీడియోలో palli chutney ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ palli chutney అన్ని టిఫిన్స్లోకి సెట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. palli chutney కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పల్లీలను మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేగిపోయాయండి, పక్కన పెట్టుకుందాం చల్లారే వరకు. అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని పల్లీలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు ఓ 2-3 వేసుకోవాలి. అలాగే మనం వేయించిన పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు రుచికి సరిపడా, కొన్ని పుట్నాలు వేసుకోవాలి. అలాగే చింతపండు కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, palli chutney రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.